బండి ఆత్మకూరు మండల కేంద్రంలో మండల స్థాయి ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మండల స్థాయి ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి మరియు నంద్యాల ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి ప్రారంభించారు. ఎమ్మెల్యే శిల్ప క్రీడాకారులతో కబడ్డీ ఆడి క్రీడాకారులలో ఉల్లాసాన్ని నింపారు. వారు మాట్లాడుతూ క్రీడాకారులు క్రీడల్లో రాణించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ముందుగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏకూరు సచివాలయం మన గురించి ఏకూరు సచివాలయం మన గురించి ఖోఖో, వాలీబాల్, షటిల్ బ్యాడ్మింటన్ మరియు క్రికెట్ ఐదు క్రీడాంశాలను రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లే విధంగా ప్రభుత్వం క్రీడా పోటీలను ప్రారంభించారు. Toss won by G Lingapuram. Okay, thank you sir. Okay sir, మనకు ఐడియా ఉంది. Okay okay.